ఓం శ్రీ మాత్రే నమః. రేపే శక్తివంతమైన చవితి సింహరాశి వారికి జరగబోయే నాలుగు సంఘటనలు. సింహరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. సింహరాశిది రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి సూర్యుడు. సింహరాశి వారికి ఈ సమయం నుండి కూడా చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు వచ్చేటువంటి చవితి ఏదైతే ఉందో ఈ చవితి నుండి కూడా సింహరాశి వారి జీవితంలో అనేకమైన మార్పులు ఉంటాయి. సింహరాశి వారు చేయాలనుకున్నటువంటి పనులన్నిటినీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే సింహరాశి వారికి ఈ సమయం నుండి కూడా అన్ని విధాలా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. చేసే ప్రతి పనిలో కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగడం వల్ల సింహరాశి వారు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ మాసంలో సింహరాశి వారికి ఒక చిన్న సమస్య మాత్రం ఎక్కువగానే ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. దాని నుండి బయటపడడం కొరకు సింహరాశి వారు ఒక చిన్న పరిహారాన్ని కనుక పాటించుకున్నట్లయితే ఇక మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అసలు సింహరాశి వారికి ఇబ్బంది పెట్టే సమస్య ఏంటి, దాని నుండి బయటపడడం కొరకు ఆచరించవలసిన పరిహారం గురించి తెలుసుకుందాం. రంగాల వారీగా సింహరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే సింహరాశికి సంబంధించిన వ్యాపారస్తులకు అన్ని విధాలా కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. వ్యాపారంలో దినదిన అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వ్యాపార పరంగా చాలా వరకు కూడా మీకు అనుకున్న విధంగా పనులు అనేవి ముందుకు సాగుతాయి. నూతనంగా ప్రారంభాల కొరకు కానీ లేదా నూతనంగా పెట్టుబడుల కొరకు కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలంగానే ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. వీలైనంత వరకు కూడా సింహరాశి వారు కొన్ని విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ మాసంలో శత్రుభయం అనేది అధికంగా కనిపిస్తుంది. శత్రువులు ఏదో ఒక విధంగా మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి శత్రువుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక కంట మీ శత్రువుల్ని కనిపెట్టుకుంటూ ఉండాలి. ఎవరికి కూడా మీ యొక్క వ్యక్తిగత విషయాలు కానీ అభివృద్ధికి సంబంధించిన విషయాలు కానీ చెప్పకపోవడమే మంచిది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా చాలా అద్భుతంగా ఉండబోతుంది. నూతన పరిశ్రమల ఏర్పాటు కానీ బ్రాంచుల ఏర్పాటు కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. సింహరాశికి సంబంధించిన విద్యార్థులు ఈ మాసంలో ఎంతో చురుగ్గా ఉంటారు. విద్యపై ఏకాగ్రత పెరుగుతుంది. అలానే విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా సానుకూలంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. విద్య పరంగా అన్ని విధాలా కలిసి రావడం వల్ల విద్యార్థులు కోరుకున్నటువంటి మార్కులతో ఉత్తీర్ణత అనేది సాధిస్తారు. అలానే రాశికి సంబంధించిన విద్యార్థుల్లో చిన్నప్పటి నుండి కూడా నాయకత్వ లక్షణాలు అనేవి మనకి ఎక్కువగానే కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ సింహరాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగా కలిసొస్తాయి. చెరువుల విషయంలో అనుకున్న విధంగా అభివృద్ధి అనేది రావటం వల్ల మీరు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉండబోతుంది. ఆరోగ్య విషయంలో మాత్రం ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం సింహరాశి వారికి బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. రాజకీయ పరంగా పట్టిందల్లా బంగారంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే రాజకీయస్తులు తీసుకున్నటువంటి నిర్ణయాలకు ప్రజల్లో మంచి గుర్తింపు కూడా పెరుగుతుంది. ప్రజాబలం, అనుచరుల బలం ఆశించిన విధంగా పెంచుకుంటూ ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం సింహరాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఉద్యోగస్తులకి ఈ మాసంలో కొన్ని అనుకోని ప్రమాదాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. వాహన ప్రమాదాలు కానీ లేదా ఆరోగ్య విషయంలో కానీ అధికంగా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఉద్యోగస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. పై స్థాయి అధికారుల నుండి ఆశించిన విధంగా సహాయ సహకారాలు అనేవి ఉండటం వల్ల అనుకున్న రీతిలో పనులన్నింటినీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. కానీ కొంచెం ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. ఉద్యోగస్తులు ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ నిరంతరం ఆ ప్రయత్నాలు వాయిదా పడిపోతూనే వస్తున్నాయి. ఈ సమయంలో చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. విద్య పరంగా కానీ ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా అన్ని విధాలా కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులకు అన్ని విధాలా కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. కొన్ని ప్రభుత్వ కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం సంపాదించుకుంటారు. అలానే రావు అనుకున్నటువంటి కాంట్రాక్టులు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా భాగస్వామ్యం అనేది సంపాదించుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కుటుంబ పరంగా సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా విడిపోయినటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వారితో కలిసి మళ్ళీ మాట్లాడడం లేదా వారితో కలయిక అనేది ఏర్పడుతుంది. అయితే కుటుంబ పరంగా బయట వ్యక్తుల వల్ల మాత్రం వివాదాలు ఎక్కువగా ఉంటాయి. కొంతమంది మీ కుటుంబ అన్యోన్యత చూసి ఓర్వలేక ఒకరి మాటలకు ఒకరు చెప్పి మీ కుటుంబంలో గొడవలు తలపెట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అటువంటి వ్యక్తులతో మాత్రం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అలానే కుటుంబ పరంగా తీసుకునేటువంటి నిర్ణయాల విషయంలో ఇతర వ్యక్తుల యొక్క ప్రవేశాన్ని వీలైనంత వరకు తగ్గించినట్లయితే చాలా వరకు వివాదాలు తగ్గుతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు అన్ని విధాలా కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. కళారంగ పరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. అలానే కళాకారులకి ఈ సమయంలో కొన్ని ప్రతిష్టాత్మకమైన అవార్డులు, బిరుదులు కూడా సంపాదించుకోవడం జరుగుతుంది. సింహరాశికి సంబంధించిన స్త్రీలు విదేశాలకు వెళ్ళే అవకాశం అధికంగా కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించిన స్త్రీలు ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. స్థిరాస్తుల విషయంలో శుభవార్తలు వినబోతున్నారు. వంశ పారంపర్య ఆస్తుల విషయంలో ఎంతో కాలంగా ఉన్న కోర్టు వివాదాలు ఏవైతే ఉన్నాయో వాటిలో తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. సింహరాశి వారు ఎంతో కాలంగా నూతన గృహ నిర్మాణాలకు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. కానీ ఏ ఒక కారణాల వల్ల నిరంతరం ఆ ప్రయత్నాలు వాయిదా పడిపోతూనే వస్తున్నాయి. కానీ ఈ సమయంలో చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలించే అవకాశం కనిపిస్తున్నాయి. నూతనంగా గృహం నిర్మించాలి అనుకునేవారు ముందుగా దగ్గరలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని గృహ నిర్మాణాలు కనుక ప్రారంభించినట్లయితే అన్ని విధాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి యొక్క అధిపతి సూర్యుడు. సూర్యుడు యొక్క అనుగ్రహం కొరకు ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం, ఆదివారం పాలతో చేసిన ఏదైనా ప్రసాదాన్ని సూర్యుడికి నైవేద్యంగా సమర్పించడం ద్వారా సూర్యుడి యొక్క అనుగ్రహం పొంది గ్రహ బలం అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. అన్ని విధాలా కలిసి వస్తుంది.
ఓకే.
ఓకే అండి, సింహరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.